కోపం, మౌనం ఈ రెండిటిలో ఏది గొప్పది అంటే మౌనమే గొప్పది. కోపం బంధాలను తెంచేస్తుంది, మౌనం మీ విలువని రెట్టింపు చేస్తుంది. ఎంత మౌనంగా ఉంటే అంత శక్తిని పుంజుకుంటావని నీవు ఎప్పటికీ మర్చిపోకు మిత్రమా. నాన్నతో ఇలాగేనా మాట్లాడేది? అట్లా కాదు మమ్మీ, నేనున్న ప్రెషర్కి పచ్చి బియ్యం తింటే కడుపులో పోయి అన్నం అయ్యేలాగుంది మమ్మీ. యుద్ధం తప్పదు అనుకుంటే అరచేయి కూడా ఆయుధం అవుతుంది. వద్దు అనుకుంటే గొడ్డలి కూడా కట్టెలను కొడుతుంది. సంకల్పం ఒక్కటే నిజం, మిగిలినవన్నీ కల్పితం. ఏమి లేకపోయినా బతికేస్తున్నా, కానీ అర్థం చేసుకునే మనుషులు లేరని ఇంకా ఎంతకాలం బ్రతకాలి అని దిగులు పడుతున్నా. దానికి ఒకటే ఒక పరిష్కారం, ఏ అడుగేసినా సరే ఆచితూచి అడుగు వేయాలి. మనం ఏ పని చేసేటప్పటికైనా సరే ఆచితూచి అడుగు వేయాలి, ఆలోచించి అడుగు వేయాలి. అది ఏ విషయంలో అయినా సరే, బంధం విషయంలో అయినా సరే, ఇంకా ఏ విషయాల్లో అయినా సరే ఆచితూచి అడుగేస్తే కొంతవరకు ఇటువంటి ప్రాబ్లమ్స్ని మనం సాల్వ్ చేసుకోగలుగుతాం. కాలం ఇప్పుడు ఒకేలా ఉండదు. తలపొగరుతో తిరిగే వారిని తలదించుకునేలా చేస్తుంది, తలదించుకునే వాడిని తల ఎత్తుకునేలా చేస్తుంది. నవ్వేవారిని ఏడిపిస్తుంది, ఏడ్చేవారిని నవ్విస్తుంది. కాలం చేతిలో మనందరం కీలుబొమ్మలమే మిత్రమా. ఏమంటారు? అవునంటారా కాదంటారా? నా జీవితంలో ఎక్కువగా నేను నేర్చుకున్నది రెండే. ఎవరిని జీవితంలో నమ్మకూడదని నేర్చుకున్నాను. రెండోది, నాకు వచ్చిన ప్రతి సమస్యకు డబ్బే సమాధానం. ఈ రెండు ప్రతి ఒక్కళ్ళకి అవసరమే. ఈ రెండు అతి ముఖ్యమైనవి. ఈ రెండు విషయాలను మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరిని ఎక్కువగా నమ్మొద్దు. మీకు మాత్రం ప్రతి విషయానికి డబ్బే సరైన సమాధానం. మీ సమస్యలకు సమాధానం, మీ సమస్యలు ప్రతి సమస్యకు డబ్బే సమాధానం. నాకే కాదు ఎవరికైనా సరే గుర్తుపెట్టుకోండి మిత్రమా, ఇది నిజం. నేను ఇట్లా చెప్పినా కూడా, గట్టిగా చెప్పినా కూడా ఇదైతే నమ్మలేని నిజం. మీకైనా నాకైనా ఎవరికైనా ఈ రెండు సరైనవి. ఈ రెండు సమస్య అందుబాటులో ఉన్నప్పుడు కాదు, అందనంత దూరంలో ఉన్నప్పుడు తెలుస్తుంది బంధాల విలువ. ఏమంటారు? అవునంటారా? నచ్చితే చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్యం సిద్ధంగా ఉంచుకొని రాజీ పడకుండా ప్రయత్నిస్తే విజయం నీ సొంతమవుతుంది.
మనశ్శాంతి లేని జీవితం మరణం కంటే ఎక్కువ బాధనిస్తుంది. మరణమైతే ఒక్కసారే చనిపోవచ్చు, కానీ మనసులో ఉన్న బాధ రోజురోజుకి మనిషిని మరణం కంటే భయంకరంగా చంపుతూ ఉంటుంది. ఏమంటారు మిత్రమా? అవును కదా? మొత్తాన్ని దూరంగా అయితే పెట్టు, కానీ ఇట్లా ఉండి ఉండనట్లు, లేకుండా ఉండినట్లు, మాట్లాడి మాట్లాడనట్లు, దూరంగా ఉండి దగ్గరగా ఉన్నట్లు ఉన్నట్లయితే మీకెలా ఉందో కానీ నాకైతే మాత్రం పిచ్చెక్కిపోతుంది. మనశ్శాంతి లేని జీవితం మరణం కంటే ఎక్కువ బాధనిస్తుంది. మరణం వస్తే ఒక్కసారే చనిపోతాం. మనసులో ఉన్న బాధ మాత్రం ప్రతి క్షణం చంపుతూనే ఉంటుంది మిత్రమా. అవునంటారా కాదంటారా? జీవితంలో ఏది సాధించాలన్నా కావాల్సింది ఓపిక. ఓపిక ఉన్నప్పుడే జీవితంలో మధుర ఫలాలని పొందుకోగలుగుతాము. ఈరోజు విత్తనం నాటి రేపే కాయలు కావాలంటే కాయవు కదా. ఏమంటారు మిత్రమా? మనం మనస్సులో ఎంతవరకు ఆనందంగా ఉండగలగాలి అనుకుంటామో అంతవరకే ఆనందంగా అయితే ఉంటామండి. వ్యక్తులలో ఎదురయ్యే కష్టాలను ఆర్డినరీ వ్యక్తులను ఎక్స్ట్రార్డినరీ వ్యక్తులుగా అయితే మార్చేస్తాయండి. ఏమంటారు మిత్రమా?
జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైన విషయం జీవితాన్ని ఎంజాయ్ చేయటం. అది ఒక్కటి చేస్తే చాలు మన జీవితం. కొన్ని సమయాలలో కష్టమైన పని కన్నా చురుకైన పని వలన మనకు ఎక్కువ లాభం, ఎక్కువ ధనం కూడా. ఏమంటారు? నీకు కష్టం వచ్చిందని దిగులు పడకు. నీకు ఆయుష్ పోసిన దేవుడు నీకు ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో తెలుసు. నీకు ఎలా ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో కూడా ఆయనకి, ఏమి ఇవ్వాలో కూడా ఆయనకి తెలుసు. కాబట్టి కంగారు పడకు మిత్రమా. ఆపద వచ్చిందని కంగారు పడిపోయి దిగులు పడకు. దేవునికి నీకు ఏమి ఇవ్వాలో, ఏ సమయంలో ఏమి ఇవ్వాలో కూడా ఆయనకి తెలుసు. కాబట్టి నీకేమి ఇవ్వాలో ఆ సమయంలోనే నీకు అన్నీ ఇవ్వబడతాయి.